Any best offer sir?
Verna అండి.
Any best offer sir? వెర్నాకి best offer. Any best offer sir?
నాలుగు యాభైకి అడిగారండి, ఇంకా ఆఫర్ అడుగుతున్నారు. వెర్నా టూ థౌజండ్ సిక్స్టీన్ అండి వెర్నా. ఆర్టీఓ వచ్చేసి కడప. వీళ్ళు వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఏమో చెప్పారు. ఎంతనా చెప్పింది? ఆహా, వీళ్ళు వీళ్ళు ఎంత చెప్పారు?
Best offer చెప్పాలా? ఆ? అరవై కాదు sir, best offer five lakhs పైన అయితే స్టార్ట్ చేస్తాం.
ఫైవ్ ల్యాక్ ఫైవ్ టెన్ అంట sir starting price.
Sir five lakhs any bidder? Five lakhs ఉన్నారండి. పదివేలు పదివేలు sir. Five ten five ten pass sir. Five ten five ten five ten ఐదు పది ఐదు పది ఐదు పది పాస్ సార్. ఐదు పది ఐదు పది five ten five ten five ten pass sir. Five ten five ten five ten ఐదు వేలు ఐదు వేలు అండి. ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు పాస్ సార్. ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు పాస్ సార్. ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు ఐదు లక్షల ఐదు వేలు.
ఐదు లక్షల పదివేలు చెప్పారండి స్టార్టింగ్. నాలుగు యాభైకి అడిగారు. వెర్నా టూ థౌజండ్ సిక్స్టీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి lot number thirteen, Ford thirteen thirteen Ford Figo titanium. ఇవ్వండి ఆప్షన్, లైవ్ ఆప్షన్ అండి. ట్రైల్కి వెళ్తున్నారండి. ఇది ఇక్కడే ట్రైల్ వీళ్ళే. ఇంకా Lot number thirteen.
Baleno రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. A P sixteen F J seven one eight four original card ఇస్తామండి. R T O location Kadapa. Petrol vehicle అండి. లైఫ్ ట్యాక్స్ వెహికల్ కస్టమర్ తమకే ఇస్తామండి. Six lakh six lakh five seventy five five seventy five five fifty five fifty. Any best offer sir?
దాని ఆఫర్
బెలెనో కొన్నారా?
దాని
బెలెనోకి
సార్ పిల్లల ఆఫర్ సార్.
ఎవరు లేరా? మహేష్ ఉన్నారా లేదా అడుగు.
సార్ ఎవరు వెహికల్కి
హోల్డ్ తీసి. నెక్స్ట్ వెహికల్
హోల్డ్లో ఉందండి.
కాదు sir.
Next nineteen Hyundai i twenty రెండు వేల పదిహేడు మోడల్ అండి. A P zero seven D K double four three one original card ఇస్తామండి. R T O location Kadapa Proddatur. Life tax vehicle sir, customer తమకే ఇస్తామండి. Six fifty six fifty six twenty five six twenty five six lakh six lakh. Any best offer sir?
దాని ఆఫర్ నాలుగు యాభై పదిహేడు మోడల్ అది పదిహేను కదా.
ఇంకా Any best offer? Any best offer?
దాని బెస్ట్ ఆఫర్ దాని
ఎంత మహేష్?
Four fifty sir.
Four fifty.
నాలుగు యాభై
Four fifty కొన్నారంటే పదివేలు పదివేలు sir. Four sixty four sixty నాలుగు అరవై నాలుగు అరవై ఫస్ట్ కాల్ నాలుగు అరవై నాలుగు అరవై నాలుగు అరవై second call four sixty four sixty four sixty ఐదు వేలు ఐదు వేలు అండి. Four fifty five four fifty five four fifty five four fifty five first call four fifty five four fifty five four fifty five second call four fifty five four fifty five four fifty five నాలుగు యాభై ఐదు నాలుగు యాభై ఐదు four fifty five four fifty five four fifty five four fifty five first call four fifty five four fifty five four fifty five second call four fifty five four fifty five మూడు వేలు మూడు వేలు అండి. Four fifty three four fifty three four fifty three four fifty three first call four fifty three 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 నాలుగు యాభై మూడు నాలుగు లక్షల యాభై మూడు వేలు.
sir మూడు వేలు ఆయన బాగా ఆయన main sir మూడు వేలు
Four fifty three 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 రెండు వేలు రెండు వేలు అండి. Four fifty two four fifty two four fifty two four fifty two first call four fifty two four fifty two four fifty two second call four fifty two నాలుగు యాభై రెండు నాలుగు లక్షల యాభై రెండు వేలు, నాలుగు యాభై రెండు, నాలుగు యాభై రెండు, నాలుగు యాభై రెండు, four fifty two, four fifty two, four fifty two, four fifty two. Hold.
Sir, చాలా కష్టం ఆఫర్ సార్.
కార్ల కస్టమర్లు రావాలా?
ఆయన పోయి ఆయన నాలుగు యాభైకి అడిగినారండి.
Lot number twenty, Honda i ten రెండు వేల పదహారు మోడల్ A P twenty one B M seven six seven six original record ఇస్తామంటే R T O location Kadapa, life tax vehicle అండి. దీనికి ఇన్సూరెన్స్ నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉందండి. కస్టమర్ తంబే ఇస్తామండి. Three seventy five, three seventy five, three fifty, three fifty. Any best offer sir?
యూట్యూబా? శంకరాపురమా?
Any best offer sir? Any best offer sir?
కాదు brother,
Lot number twenty కామని చెప్పాలా?
ఛానల్లో బండ్లు కూడా పెడతావా? సేల్ మళ్ళీ ఉన్నాయి పెట్టేది స్కూటర్లేనా? స్కూటర్లు ప్లస్ రెండా?
హోల్డ్.
ఏం పేరు ఛానల్?
కియా సెల్సా కియా సెల్టోస్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. One point five A P thirty nine K X four seven five four original record ఇస్తామండి. R T O location Kadapa, life tax vehicle అండి. కస్టమర్ తంబే ఇస్తాం సార్. కస్టమర్ అందుబాటులో ఉన్నాడు, తంబే ఇస్తామండి. Fourteen lakhs, fourteen lakhs, thirteen seventy five, thirteen seventy five, thirteen seventy five. Any best offer sir?
Sir, నీ offer
Any best offer sir?
Sir, నీ
Any best offer sir? Kia Seltos
sir, నీ ఆఫర్ పద్నాలుగు ఉంది సార్. పద్నాలుగు పద్నాలుగు లక్షలు ఎక్కువ రేట్ సార్. డీజిల్ చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు అందరికి.
పది లక్షలకు అడిగారండి దీన్ని. పద్నాలుగు లక్షల ఎంత?
ten lakhs ఇంకా ఎవరు? Any best offer sir? Eleven lakhs ఉన్నారండి. పదివేలు పదివేలు sir. Eleven ten eleven ten pass sir. Lot number twenty six Kia Seltos రెండు వేల ఎనిమిది మోడల్ అండి. పదకొండు లక్షలు ఉన్నారు. పదివేలు పదివేలు sir. Eleven ten eleven ten eleven ten pass sir. Eleven ten eleven ten పదకొండు పదకొండు లక్షల పదివేలు పదకొండు పదకొండు పది పదకొండు పది పదకొండు లక్షల పదివేలు పదకొండు లక్షల పదివేలు పదకొండు లక్షల పదివేలు పదకొండు లక్షల పదివేలు పాస్ కాల్. పదకొండు పది పదకొండు పది పదకొండు పది సెకండ్ కాల్. పదకొండు పది పదకొండు పది పదకొండు లక్షల పదివేలు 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 ఐదు వేలు ఐదు వేలు సార్. పదకొండు లక్షల ఐదు వేలు పదకొండు లక్షల ఐదు వేలు పదకొండు లక్షల ఐదు వేలు పదకొండు ఐదు పదకొండు ఐదు పాస్ కాల్. పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు లక్షల ఐదు వేలు పదకొండు లక్షల ఐదు వేలు పదకొండు లక్షల ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు అండి. పదకొండు లక్షల ఐదు వేలు పదకొండు లక్షల ఐదు వేలు పాస్ కాల్. పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు వేలు సెకండ్ కాల్. పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు లక్షల ఐదు వేలు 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 ఐదు వేలు ఐదు వేలు అండి. పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు లక్షల ఐదు వేలు.
హోల్డ్లో ఉందండి.
Three fifty three fifty three twenty five three twenty five. Any best offer sir? Any best offer sir? Thumb కూడా ఉందండి, తంబు ఉంది. Best offer four seventy five పదిహేడు మోడల్ తంబు కూడా ఇస్తాం. Best offer hold. ఏదైనా బెస్ట్ ఆఫర్ చెప్తే స్టార్ట్ చేస్తాం. ఆ? ఎంత? వన్ ఎయిటీ కాదు, ఏ పదిహేడు మోడల్ అది. పదిహేడు.
ఏడు వన్ సెవెన్. ఏదైనా త్రీ ల్యాక్స్ ఉన్నాయా నీ బిడ్డ? మూడు లక్షలు, త్రీ ల్యాక్స్ నీ బిడ్డ. ఎంత? ఆవేశపడకండి, ఆవేశపడక బాలా. మీ రేటు మీరు అడుగుతారు, మా రేటు మేము అడుగుతాం. Hold. Lot number forty Mahindra, lot number forty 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 five seventy five lot number forty. Forty లిస్ట్లో ఇరవై ఒకటి పడింది సార్. ఇరవై రెండు మోడల్ అండి ఇది, ఇరవై రెండు model. A P thirty nine U R two zero one five. R T O marks ఇస్తామండి. R T O location Kadapa. Five seventy five five seventy five five fifty five fifty. Any best offer sir?
కొట్టు కొట్టు, ఏం కాదులే బై. డబ్బా లోటలు కదా, లోటలు. అదే కొట్టు.
బాగా బా దుబ్బు దుబ్బు ముందు దుబ్బు.
ఆ ఎదురు మళ్ళీ.
Any best offer sir? Five seventy five best offer చెప్పాలా? ఎంత?
మూడు.
ఇరవై రెండు మోడల్ అది. ఆ చెప్పు, బెస్ట్ ఆఫర్ చెప్పు. నాలుగు ఐదు ఆరు చెప్పు, చెప్పాలా? Best offer, best offer Mahindra five seventy five. Mahesh, any best offer? Five seventy five ఎవరు? ఇరవై రెండు మోడల్, ఇరవై ఒకటి కూడా కాదు, ఇరవై రెండు, twenty two model, twenty two. Four fifty అయితే స్టార్ట్ చేస్తామండి. నాలుగు యాభై అయితే స్టార్ట్ చేస్తాం. నాలుగు యాభై.